కృష్ణప్రసాద్ చూడకుండా భూమిని అపూర్వ మనుషులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కృష్ణప్రసాద్ కూడా భూమి కోసం కాసేపు పార్క్ అంతా వెతికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు చెర్రీ భూమి ఫోటోని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మువ్వా, నేను రోజుకి నిన్ను ఎన్నిసార్లు గుర్తు తెచ్చుకుంటున్నానో, కనీసం నువ్వు నన్ను ఒక్కసారైనా గుర్తు తెచ్చుకుంటావా? గుర్తు తెచ్చుకోవట్లేదేమో, గుర్తు తెచ్చుకుంటే నాకు కనీసం ఒక్కసారైనా పొరమారుతుంది కదా, గుర్తు తెచ్చుకో మువ్వా. నువ్వు గుర్తు తెచ్చుకుంటేనే మనం ఒకరికొకరు కలుసుకుంటాము, ఒకరికొకరు కలిసిపోతాము అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే అప్పుడే బిందు వచ్చి చెర్రీ చేతిలో నుంచి ఫోటో లాక్కుంటాడు. ఎవర్రా ఈ అమ్మాయి అని చెప్పి ఫోటో చూడకుండా అడుగుతూ ఉంటుంది. ఇక బిందు ఫోటోని చూసి, ఇదేంట్రా ఈ అమ్మాయి ఫోటో నీ దగ్గర ఉంది అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, అవును ఆ రోజు అత్తయ్యతో ఇక్కడికి వచ్చి మాట్లాడింది కదా ఆ అమ్మాయే కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అది మాట్లాడటం అనర్రా పోట్లాడటం అంటారు అని చెప్పి బిందు చెప్తూ ఉంటుంది. అవును ఆ అమ్మాయి ఫోటో ఇక్కడ ఉండటం ఏంటి అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, ఈ అమ్మాయి అక్కడుండే అమ్మాయి కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అవునరా అక్కడుండే అమ్మాయి ఫోటో ఇక్కడ ఉండటం ఏంటి, ఏంటో విషయం చెప్పు అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే చెర్రీ సిగ్గుపడుతూ ఉంటాడు. ఒరే అన్ని మెలకలు తిరిగింది చాలే గాని విషయం ఏంటో చెప్పు అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, ఏంట్రా కొంపదీసి లవ్వా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే చెర్రీ మెలకలు తిరిగిపోతూ ఉంటాడు. ఇక మెలకలు తిరిగింది చాలే కానీ ఇది వన్ సైడ్ లవ్వా లేకపోతే టూ సైడ్ లవ్వా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, ఒకవైపు ఉంది రెండో వైపు ఉందో లేదో నాకు తెలీదు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరే తొందరగా విషయం కనుక్కోరా లేకపోతే గడ్డం పెంచుకొని దేవదాస్ అయిపోతావు అని చెప్పి బిందు చెప్తూ ఉంటే, అలాంటి అప్సకు మాటలు మాట్లాడకే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే పరిస్థితి ఏంట్రా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, అమ్మో అంత పెద్దగా మాట్లాడకే, ఆ బ్రహ్మరాక్షసి విన్నదంటే ఊరుకుంటుందా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇక చెర్రీ చేతిలో నుంచి ఫోటో ఎగురుకుంటూ గాలికి వెళ్తూ ఉంటుంది. ఫోటో వెనకే బిందు చెర్రీ ఇద్దరు కూడా పరిగెత్తుతూ ఉంటారు. ఒరే ఫోటో అత్తయ్య చూస్తుందేమోరా తొందరగా పదరా అని చెప్పి బిందు అంటూ ఉంటే, ఇక చెర్రీ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక కరెక్ట్గా అపూర్వకి ఎదురుగా ఆ ఫోటో పడుతుంది. అపూర్వ ఎక్కడ చూసేస్తుందో అని బిందు చెర్రీ ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా నక్షత్ర వస్తూ ఆ ఫోటోని తొక్కుతుంది. అపూర్వ చూసుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత నక్షత్ర తన కాలు కింద ఉన్న ఫోటో చూసి, ఈ ఫోటో ఏంటి ఇక్కడుంది అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది.
సేమ్ క్వశ్చన్ నేను కూడా అడుగుతున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంటి తిక్కతిక్కగా మాట్లాడుతున్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆ ఫోటో ఇలా ఇవ్వు, నేను చించేస్తాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నువ్వెందుకు చించడం, నేనే చించేస్తాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర భూమి తనను కాలేజీలో అందరి ముందు చెంప మీద కొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. ఇక నక్షత్ర చాలా కోపంగా భూమి ఫోటోని చించేస్తూ ఉంటే చెర్రీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర భూమి ఫోటోని చింపి చెర్రీ చేతిలో పెడుతుంది. చిరిగిపోయిన భూమి ఫోటోని చూసి మువ్వా నా సిరిమల్లె పువ్వా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నక్షత్రం మళ్ళీ వస్తుంది. మళ్ళీ వచ్చావేంటి అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటే, దీని ఫోటోని చించటం కాదు కాల్చి బూడిద చెయ్యాలి అని చెప్పి ఆ ఫోటోని కింద పెట్టి కాల్చేస్తుంది. ఇక చెర్రీ చాలా కోపంగా, ఒసే నా మువ్వ ఫోటోని కాల్ చేస్తావా, నిన్ను కూడా కాల్ చేస్తాను అని చెప్పి నక్షత్రం మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక నక్షత్ర బిందుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు అపూర్వ మనుషులు భూమిని తీసుకొచ్చి ఒక రూమ్లో బంధిస్తారు. ఎందుకు నన్ను తీసుకొచ్చారు చెప్పండి, నేను ఒకతన్ని కలవటానికి పార్క్కి వచ్చాను, నా గురించి తెలుసుకోవడానికి నాకు ఒకే ఒక ఆధారం దొరికింది, ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి, నేను అతన్ని కలవాలి అని చెప్పి భూమి అపూర్వ మనుషులను బ్రతిమలాడుతూ ఉంటే, నిన్ను తీసుకొచ్చింది వదిలిపెట్టడానికి కాదు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి అపూర్వ మనుషులు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తరువాత గగన్ శారదమ్మకు జ్యూస్ తీసుకొచ్చి అమ్మ ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి గగన్ నువ్వు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పి శారదమ్మ అడుగుతూ ఉంటే, మా అమ్మకు ఒంట్లో బాగోనప్పుడు నేను ఆఫీస్కి ఎలా వెళ్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నాకు ఇప్పుడు బాగానే ఉంది నాన్న అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటే, నేను ఆఫీస్కి వెళ్ళాలంటే మా అమ్మ చిరునవ్వు నాకు తోడుగా రావాలి, అది నాకు తోడుగా రానంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. తల్లిని కూతుర్లా చూసుకునే ఏ కొడుకు ఉన్నా కూడా తల్లి చిరునవ్వులు చిందిస్తూనే ఉంటుంది, అది ప్రాణం పోయే స్థితిలో ఉన్నా కూడా అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటే, ఏంటమ్మా అలాంటి మాటలు మాట్లాడతావు, కొంచెం జ్యూస్ తాగు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శారదమ్మ జ్యూస్ తాగి అక్కడ పెట్టగానే గగన్ అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా కొంచెమే జ్యూస్ తాగావు, వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొస్తానుండు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నువ్వు చూపించే ప్రేమకు నేను చాలా సంతోషపడుతున్నావును, నువ్వు తల్లినే ఇంత ప్రేమగా చూసుకుంటున్నావంటే వచ్చే వాళ్ళను ఎంత ప్రేమగా చూసుకుంటావో అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటే, వచ్చేవాళ్ళ వాళ్ళెవరమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఇక అప్పుడే పంతులు గారు వచ్చి నమస్కారం అమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. నమస్కారం పంతులు గారు అని చెప్పి శారదమ్మ చెప్పగానే నమస్కారం బాబు అని చెప్పి పంతులు గారు గగన్కి చెప్తూ ఉంటాడు. నమస్కారం కూర్చోండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎవరమ్మా ఈయన అని చెప్పి శారదమ్మను గగన్ అడుగుతూ ఉంటే, ఏంటి బాబు నన్ను గుర్తుపట్టలేదా, the great sentiment శాస్త్రిని అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు.
ఇక పంతులు గారు శారదమ్మకు చెప్తూ ఉంటారు, పాలకొల్లు పంకజం అని చెప్పి 10 ఎకరాల పొద్దుతిరుగుడు తోట, 25 ఎకరాల మాగాడి ఉంది, బాగా బలిసిన వాళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటే గగన్కి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. నర్సరావుపేట నర్తకమణి కూతురని చెప్పి మణికొండలో 30 అంతస్తుల బిల్డింగ్ అమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే, అమ్మా శాస్త్రి గారు అన్నావు, జనాభా లెక్కలు చెప్తున్నాడు ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, జనాభా లెక్కలు కాదు బాబు, జన్మ జన్మలను కలుపుకునే లెక్కలు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, కాస్త అర్థమయ్యేలా చెప్పండి అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అలాగే బాబు పెళ్లి సంబంధం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, మా చెల్లికి మీరేమీ పెళ్లి సంబంధం చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, పెళ్లి సంబంధం మీ చెల్లికి కాదు బాబు మీకే అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, నాకా అని చెప్పి గగన్ షాక్ అవుతాడు. నాకు ఏం అవసరం లేదు, మీరు బయలుదేరండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, అదేంటి బాబు అలా అంటావు, ఏ వయసులో జరగాల్సిన పనులు ఆ వయసులో జరిగిపోవాలి, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా ఏం ఉపయోగం ఉండదు. మీ అమ్మగారు ఎప్పుడెప్పుడు మీకు పెళ్లి చేసి తమ కోడల్ని చూసుకోవాలా అని ఆతృత పడుతున్నారు అని చెప్పి పంతులు గారు గగన్కి చెప్తూ ఉంటారు. ఇక గగన్ శారదమ్మను అపూర్వ ఇంటికి వెళ్ళినప్పుడు బయటకు గెంటేసిన విషయాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. కొంతమంది చేసిన పనుల వల్ల నాకు పెళ్ళంటేనే విరక్తి కలిగిందమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, ఒకరి జీవితంలో జరిగింది మరొకరి జీవితంలో జరగాలని రాసి పెట్టలేదు కదా గగన్ అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటుంది. బాబు అమ్మాయి ఫోటోలు ఇవిగోండి అని చెప్పి పంతులు గారు ఇస్తూ ఉంటే, ఆగండి అని చెప్పి గగన్ అంటాడు. పెళ్ళంటే ఇద్దరి జీవితాలు కాదు, ఒకటే జీవితం, ఇద్దరి నమ్మకాలు. ఇద్దరు కలవాలంటే నమ్మకం కాదు, వాళ్ళిద్దరి మనసులు కలవాలి. అలా కలవలేనప్పుడు ఆ పెళ్ళికి అర్థం ఉండదు. ఆ నమ్మకం నాకు ఎవరి మీద లేదు. అయినా నేను ఇప్పుడు పెళ్ళంటూ చేసుకుంటే అది నీకోసం మాత్రమే అమ్మా. నీకు ఏ అమ్మాయి నచ్చితే ఆ అమ్మాయే నాకు భార్య అని చెప్పి గగన్ శారదమ్మకు చెప్తూ ఉంటాడు. భారం మీ పైన ఉంచాడు కాబట్టి మీకు ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పండి అమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే, ఆస్తి అంతస్తు లేకపోయినా అమ్మాయి మంచిదైతే అంతే చాలు. కల్మషం లేని చిరునవ్వు, పెద్ద కళ్ళు, పెదవులపై చిరునవ్వు, నడుం కిందకి వేలాడే చిడత, తన కోసం కాకుండా నలుగురు గురించి ఆలోచించే మంచితనం ఉండాలి. ఎదుటివారికి కష్టం అంటే అది తన కష్టంగా భావించే మంచితనం ఉండాలి. ఎవరు చూసినా ఆడపిల్లంటే ఇలా ఉండాలి అనుకోవాలి అని శారదమ్మ చెప్తూ ఉంటే, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నడిచే దేవత కావాలి అంటారు అంతేనమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, అవును నా ఇంట్లో మహాలక్ష్మిలా నడిచే అమ్మాయి కావాలి అని చెప్పి శారదమ్మ భూమిని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
నా బిడ్డను ప్రేమగా చూసుకోవాలి. జీవితాంతం కష్టాల్లో బ్రతికిన నా బిడ్డకు జీవితాంతం సంతోషం చూపించే భార్య దొరకాలి అని శారదమ్మ చెప్తూ ఉంటే, మీరు చెప్పిన లక్షణాలన్నీ కావాలంటే ఆ అమ్మాయిని పల్లెటూరు నుంచి తీసుకురావాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే, అలాగే పంతులు గారు పల్లెటూరు నుంచే తీసుకురండి అని చెప్పి శారదమ్మ చెప్తూ ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చినా పర్వాలేదు, నేను చెప్పిన లక్షణాలు ఉంటే అంతే చాలు. అప్పుడు వీడు సంతోషంగా ఉంటాడు, వీడిని చూసుకుంటూ నేను సంతోషంగా ఉంటాను. నా కొడుకు కళ్ళు తెరిచి చూస్తే గనక ఈ లక్షణాలున్న అమ్మాయి నా కొడుకు కళ్ళకు కనిపిస్తుంది అని చెప్పి శారదమ్మ చెప్తూ ఉంటుంది. మరోవైపు భూమి, ఎవరైనా ఉన్నారా, ప్లీజ్ డోర్ ఓపెన్ చేయండి, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.